గృహ నిర్మాణ పథకాల కింద నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలను గత ప్రభుత్వం చెల్లించకపోవడం వలన నాలుగు లక్షల మంది లబ్ధిదారులు నష్టపోయారు. గృహ నిర్మాణానికి షెడ్యూల్డ్ కులాల వారికి అదనంగా యాభై వేల రూపాయలు మరియు షెడ్యూల్ తెగల వారికి అదనంగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు మా ప్రభుత్వం గత ఏడు నెలల్లో అసంపూర్తిగా ఉన్న లక్షా పదహైదు వేల బలహీన వర్గాలకు చెందిన వారి ఇళ్లను పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం కొనసాగుతున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాల కింద ఇరవై ఆరు మార్చి నాటికి ఏడు లక్షలకు పైగా ఇళ్లను పూర్తి చేయాలని మా ప్రభుత్వం ప్రతిపాదిస్తోంది. అలాగే జూన్ ఇరవై ఐదు నాటికి రెండు లక్షల ఇళ్లను ఆంధ్రప్రదేశ్ టౌన్షిప్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏపీ టిడ్కో ద్వారా అందించనున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. జలవన